హాయ్ ఫ్రెండ్స్, మన పెద్దలు కొన్ని కొన్ని ప్రత్యేక సమస్యలు ఉన్నప్పుడు కొన్ని ప్రత్యేక ఆలయాలను సందర్శించమని చెప్తారు. ఇలా ఒక్కొక్క ఆలయాన్ని సందర్శించేందుకు గాను ఒక కారణం ఉంటుంది. భయాందోళనలను తొలగించడానికి, శక్తి ధైర్యం రావటానికి ఆంజనేయ స్వామి వారి ఆలయాలను సందర్శిస్తూ ఉంటాము. అలాగే భూత పిశాచాల లాంటి దుష్ట శక్తులతో బాధించబడే వారిని, చేతబడి వశీకరణ లాంటి వాటికి గురైన వ్యక్తులను శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాల దగ్గరకు తీసుకువస్తే అవి నశిస్తాయి అని ఒక నమ్మకం ఉంది. ఈరోజు దేవాలయంలో మనకు నిత్యం కనిపించే కొన్ని విషయాలలో చాలా మందికి తెలియని ఒక ఆచారం గురించి చెప్తున్నాను. ఇప్పుడు మనకు కనపడే ఈ స్తంభాన్ని Mrokku Sthambham అంటారు. అంటే ఈ స్తంభం దగ్గర మొక్కుతారు. ఇలాంటి స్తంభాలు పురాతన ఆలయంలో, ప్రత్యేకంగా లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలలో మనకు కనపడుతూ ఉంటాయి. దుష్ట శక్తులు ఆవహించాయి అని అనుమానం ఉన్నవారు, చేతబడులు లాంటివి గురయ్యారు అనుకునేవారు, భయాందోళనలు ఉన్నవారు లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాలను సందర్శిస్తూ ఉంటారు. స్వామివారి ఆలయాలలో నిద్ర చేయటం వలన సమస్యలు తీరిపోతాయి అని నమ్మకం. దుష్టశక్తులు తొలగించటమే కాకుండా తీరని కోరికలు నెరవేరుతాయని, ఎన్నాళ్ల నుండో పట్టి పీడిస్తున్న సమస్యలు క్లియర్ అవుతాయని నమ్మకం. ఈ మొక్కు స్తంభాన్ని పట్టుకొని తమకు కావలసిన విషయాన్ని గురించి మొక్కి కదలకుండా లేవకుండా అలాగే కూర్చుండిపోతారు. స్వామివారి అభయం అయిన తర్వాత ఆ స్తంభం తిరగలి తిరిగినట్లుగా కదిలినట్టుగా అనిపిస్తుంది అట. అలా కదలిక గాని శబ్దం గాని వచ్చిన తర్వాతనే విడవమని చెప్తారు. అలాంటి శబ్దం గాని కదలిక గాని కనపడితేనే స్వామివారు అనుగ్రహించినట్లు అర్థం అట. వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి వెళ్ళినప్పుడు ఇలాంటి ఎక్కువగా గమనిస్తూ ఉంటాము. ఏదైనా తీరని కోరిక ఉన్నప్పుడు గాని, ఏదైనా తీరని సమస్య ఉన్నప్పుడు వేదాద్రి నరసింహస్వామి వారి ఆలయానికి వెళ్ళి ఇలా ట్రై చేయండి. స్వామివారి అనుగ్రహంతో మీ సమస్యలు క్లియర్ అవుతాయి. చాలా సంవత్సరాల నుండి పెళ్లి కాని వారు, వివాహ సమస్యలు ఉన్నవారు, దాదాపుగా విడాకుల దాకా వెళ్ళిన వారి సమస్యలు కూడా క్లియర్ అయిన సందర్భాలు ఇక్కడ మనం చూస్తూ ఉంటాము. వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో, మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో, అహోబిలం, మట్టపల్లి, సింహాచలం, యాదగిరి ఇలా ఈ ఆలయాలన్నింటిలో కూడా మేము ఇలాంటి ఏర్పాట్లను చూశాము. చాలా మందికి వీటి గురించి తెలియదు, అందుకోసమే ఈ పోస్ట్ ద్వారా మీకు తెలియపరుస్తున్నాము. ఈసారి ఈ ఆలయానికి సందర్శించినప్పుడు ఏమైనా తీరాని కోరికలు ఉంటే ఈ Mrokku Sthambham దగ్గర ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. ఓం శ్రీ లక్ష్మీ నరసింహ మమదేహి కరావలంబం. ఫ్రెండ్స్, మా పోస్టులు మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయగలరు, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు, కాంటెంట్ని మీ మిత్రులకు షేర్ చేయగలరు. మా ఛానల్ కాంటెంట్ని మీ మిత్రులకు షేర్ చేయండి. మీకు అవసరమైన కాంటెంట్ గురించి కామెంట్ బాక్స్లో రాయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే నోటిఫికేషన్ రావడానికి బెల్ గంటను నొక్కండి.